మీరందరూ ఎప్పుడైనా ఆలోచించారా, మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు అవే ముఖాలు అవే పేర్లు ఎందుకు కనిపిస్తాయి? కొత్త వాళ్లకు, ముఖ్యంగా మహిళలకు అవకాశాలు ఎందుకు రావు అని. కానీ ఇప్పుడు కాలం మారింది. త్వరలోనే మన తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఒక పెద్ద మార్పు రాబోతుంది. డీలిమిటేషన్, మహిళా రిజర్వేషన్ పుణ్యమా అని మన రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారిపోనుంది. ఆసక్తికరంగా ఉంది కదా? ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా ఖాళీగా ఉన్న నాయకులకు ఇదొక శుభవార్త అనే చెప్పాలి. త్వరలో జరగబోయే డీలిమిటేషన్ ప్రక్రియ వలన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో కలిపి కొత్తగా ఎనభై నాలుగు MLA, ఇరవై ఎనిమిది ఎమ్మెల్సీ పదవులు రాబోతున్నాయి. దీనితో పాటు మహిళా రిజర్వేషన్ బిల్లు కూడా అమల్లోకి రానుంది. ఈ బిల్లు ప్రకారం ముప్పై మూడు పర్సెంట్ సీట్లు మహిళలకు కేటాయించబడతాయి. అంటే రెండు రాష్ట్రాల్లో కలిపి దాదాపు నూట ఇరవై ఆరు మంది మహిళలు ఎమ్మెల్యేలుగా, నలభై రెండు మంది ఎమ్మెల్సీలుగా రాజకీయాల్లోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. డీలిమిటేషన్ అంటే నియోజకవర్గాల పునర్విభజన. రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కల ఆధారంగా ఈ ప్రక్రియ మొదలవుతుంది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీ సీట్ల సంఖ్య నూట డెబ్బై ఐదు నుండి రెండు వందల ఇరవై ఐదుకు, తెలంగాణలో నూట పంతొమ్మిది నుండి నూట యాభై ఐదుకు పెరిగే అవకాశం ఉంది. అంటే ఏపీలో కొత్తగా యాభై మందికి, తెలంగాణలో ముప్పై నాలుగు మందికి ఎమ్మెల్యేలుగా అవకాశం దక్కుతుంది. ముఖ్యంగా తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాద్, దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో నియోజకవర్గాల సంఖ్య ఇరవై నాలుగు నుండి యాభై రెండుకు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ మొత్తం జనాభాలో దాదాపు ముప్పై పర్సెంట్ మంది హైదరాబాద్ లోనే నివసిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాలను శాసించేది హైదరాబాద్ నగరమే అని చెప్పొచ్చు. మహిళా రిజర్వేషన్ల వల్ల తెలంగాణలో యాభై ఒక్క అసెంబ్లీ సీట్లు మహిళలకు కేటాయించబడతాయి. ప్రస్తుతం తెలంగాణలో కేవలం పది మంది మహిళా ఎమ్మెల్యేలే ఉన్నారంటే ఈ మార్పు ఎంత పెద్దదో మీరే ఊహించుకోండి. ఎమ్మెల్సీల విషయానికి వస్తే తెలంగాణలో ప్రస్తుతం ఉన్న నలభై సీట్లు యాభై ఒకటికి పెరిగి అందులో పదిహేడు సీట్లు మహిళలకు దక్కుతాయి. ఇక ఆంధ్రప్రదేశ్ సంగతి చూద్దాము. ఏపీలో అసెంబ్లీల సీట్లు నూట డెబ్బై ఐదు నుండి రెండు వందల ఇరవై ఐదుకు పెరగనున్నాయి. అంటే యాభై కొత్త రాజకీయ అవకాశాలు వస్తాయి. ఇందులో మహిళా రిజర్వేషన్ ప్రకారం డెబ్బై ఐదు సీట్లు మహిళలకు కేటాయించబడతాయి. ప్రస్తుతం ఏపీలో కేవలం ఇరవై రెండు మంది మహిళా ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ఎమ్మెల్సీల విషయానికి వస్తే ప్రస్తుతం ఉన్న యాభై ఎనిమిది సీట్లు డెబ్బై ఐదుకు పెరిగి వాటిలో ఇరవై ఐదు సీట్లు మహిళలకే దక్కుతాయి. ఈ మార్పులు కేవలం రాష్ట్రాలకే పరిమితం కాదు, జాతీయ రాజకీయాల్లో కూడా పెను మార్పులు రానున్నాయి. జనాభా ఆధారంగా డీలిమిటేషన్ జరిగితే ఉత్తర భారతదేశ రాష్ట్రాల్లో MP సీట్ల సంఖ్య భారీగా పెరిగి దక్షిణ భారతదేశ ప్రాధాన్యత తగ్గే అవకాశం ఉంది. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ లో ప్రస్తుతం ఉన్న ఎనభై MP సీట్లకు మరో డెబ్బై సీట్లు కలిసే అవకాశం ఉంటే తమిళనాడులో కేవలం పది సీట్లు మాత్రమే పెరుగుతాయి. దీనివల్ల పార్లమెంట్ లో దక్షిణాది రాష్ట్రాల గొంతుక బలహీనపడే ప్రమాదం ఉంది. ఈ మార్పుల గురించి మీరేమనుకుంటున్నారు? జనాభా ప్రాతిపదికన సీట్లు పెంచడం సరైనదేనా? దీనివల్ల దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతోందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్స్ లో చెప్పండి. రాజకీయాలలో రాబోయే ఈ మార్పులు కొందరికి అవకాశాలను తెస్తే మరికొందరికి ఆందోళన కలిగిస్తున్నాయి. ఏదేమైనా ఈ మార్పులు మన ప్రజాస్వామ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో చూడాలి. జై హింద్.